హాయ్ అండి, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లో చాలా వరకు నేను చూస్తూనే ఉంటానండి. మరి ఈ టైప్ ఆఫ్ టిప్ అయితే ఎవరు చెప్పలేదు, అందుకే మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి నేను వీడియో తీస్తున్నాను. ప్యాంటు చాలా వరకు మనకి రెడీమేడ్ తీసుకున్నప్పుడు కొన్ని సెట్ అవుతాయి, కొన్ని సెట్ కావు. అంబ్రెల్లా డ్రెస్సెస్ కాస్ట్లీవి ఒక్కోసారి తీసుకుంటూ ఉంటారు కదండి, అప్పుడు టాప్ బాగానే ఉంటుంది, ప్యాంట్ వచ్చేసరికి కంఫర్ట్గా అనిపించదు. లెగ్గిన్ అలవాటు పడో ఏమో అస్సలు కంఫర్ట్ అనిపించదు. అలాంటి వాళ్ళు అనీజీగా ఫీల్ అయితే కనుక ఇట్లా ట్రై చేయండి ప్యాంట్ని, ఖచ్చితంగా వర్కౌట్ అయిద్దండి. ముందు కంఫర్ట్గా ఉంటుంది. మనకి ఏదైనా ఒక డ్రెస్ వేసుకున్నప్పుడు కంఫర్ట్ ఉంటేనే కదండి మనకి ఎంతసేపు అయినా మనం అది వేసుకుని ఉండగలుగుతాం, లేదంటే చికాకుగా ఇప్పేయాలనిపించిద్ది. నేనైతే రెడ్ కలర్ ఫ్లవర్స్ ఉన్న క్లాత్ 3 మీటర్స్ తీసుకున్నాను. ఆ మిడిల్లో వేసిన ఈ కొద్దిగా యాష్ టైప్ కలర్ది వచ్చేసరికి 2 మీటర్స్, టోటల్గా 5 మీటర్స్ తీసుకున్నానండి. అంబ్రిల్లా టాప్ అయితే కలీ స్టైల్ కుట్టుకున్నాను, అది పెద్ద అందరూ చూపించేదే కదండి, అందుకని నేను అది పెద్దగా చూపించట్లేదు. ఇదైతే కనుక ప్యాంట్ అయితే చెప్తున్నానండి. ఇప్పుడు నాది పాత ప్యాంట్ ఉంది ఇంట్లో, ఎలాస్టిక్ అంతా పోయింది, అందుకనేసి పక్కకు పెట్టాను. అయితే ఇప్పుడు నాకు ఈ డ్రెస్కి వచ్చేసరికి నాకు ఉన్న 2 మీటర్స్లో స్నఫ్ కలర్ ఉంది కదండి, అది 2 మీటర్స్లో నాకు చున్నీ రావాలి, ప్యాంట్ రావాలి, టాప్కి కూడా నేను యూజ్ చేసుకోవాలి. అందుకనేసి చున్నీకి నేను ఇప్పుడు మొత్తం క్లాత్ని నేను ఫోల్డింగ్ చేసి 2 మీటర్స్ని మధ్యలోకి కట్ చేసేసి ఒక భాగాన్ని అయితే చున్నీ కింద పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకో భాగంలో నుంచి నేను 15 ఇంచెస్ అండి, 15 ఇంచెస్ అంత పొడవునైతే నేను తీసుకున్నాను. ఎప్పుడైనా కానీ మీరు లెగ్గిన్ కానీ మనకి స్ట్రైట్ కట్లా కానీ మీరు అంబ్రిల్లా టాప్ కింద మీరు ఇలా అటాచ్ చేసుకోవాలి అనుకుంటే మినిమం 15 to 16 inches పొడవైతే మీరు తీసుకోవాలండి లెంత్ వచ్చేసరికి. అది మీరు పాత ప్యాంట్ ఉంది కదండి, మీరు కొత్తదైనా తీసుకోవచ్చు. ఎక్కువ ఏంటంటే పాత ప్యాంట్ అయితే బెటర్ అండి. మనం వాడనియో లేదంటే ఏదైనా కొద్దిగా పాడైనయో కలర్ యూజ్ చేయట్లేదు పక్కకు పెట్టేసినవో అలా ఉంటే కనుక వాడుకోండి, చాలా యూజ్ అండి. బయట మనం ఈజీగా 350 450 పెట్టినా ఒక్కొక్కసారి కొన్ని కలర్స్ దొరకవు, రేర్ కలర్స్. ఇట్లా అయితే మీరు చేసుకుంటే మీకు మనీ కూడా సేవ్ అవుతుంది. నేనైతే ఆ ప్యాంట్కి అటాచ్మెంట్ చేసేసుకున్నాను. నాకు ఎంత లెంత్ కావాలో ఫస్ట్ కొలుచుకున్నానండి. నేను 38 లెంత్ కావాలి నాకు. ఆల్రెడీ ఇది 15 ఇంచెస్ కట్ చేసుకున్నాను కదండి, అది బ్లాక్ కలర్ క్లాత్ మీద పెట్టి ఒకసారి టేప్తో చూసుకున్నాను 38 ఎక్కడికి వస్తుంది అని. కింద డబుల్ ఫోల్డింగ్ కూడా వేసుకోవడానికి నేను చూసుకున్న తర్వాత నాకు 38 రావాలన్నమాట. అట్లా 38 చూసుకుని కట్ చేసుకున్నాను. టోటల్గా అయితే రెడీ అయిపోయిందండి. చాలా వరకు రెడీమేడ్గా అంబ్రిల్లా టాప్స్ తీసుకున్నప్పుడు అండి టాప్స్ చాలా బాగుంటాయి, ప్యాంట్ వచ్చేసరికి ఏదో ఒక ప్రాబ్లం అయితే నడుము దగ్గర టైట్గా ఉండడము, లేదా కిస్తా పట్టేయడము, లేదా టైస్ పట్టకపోవడము, ఏదో ఒకటి అండి. లేదా అసలు మొత్తానికి కలిపి లూజ్ లూజ్గా ఎలాడుతూ ఉండడము, ఏదో ఒకటి జరిగిద్ది. నాకు పాత ప్యాంట్కి వచ్చేసరికి అదిగోండి అట్లా ఎలాస్టిక్ పాడైపోయింది, అది పీక్ పారేసి కొత్తది వేసుకున్నానండి. ఫైనల్గా రెడీ అయిన తర్వాత ప్యాంట్ అయితే ఇలా ఉందండి.
నేను సాధ్యమైనంత వరకు పైనంత లూజ్ ఉంచుకున్నాను కంఫర్ట్ కోసం. కింద మటుకి స్ట్రైట్ కట్లా కనపడటం కోసం కరెక్ట్గా నా కాలు ఎంత ఉందో దాన్ని బట్టి టైట్ చేసుకున్నానండి. కొత్త ఎలాస్టిక్ వేసేసుకున్నాను పాత తీసేసి. అలాగే టాప్ కూడా రెడీ అయిపోయిందండి. నేను ప్యాంట్ బిట్టినే మిడిల్లో వేసుకున్నాను. అది కవర్ చేయడానికి లేస్ ఒకటి వేసుకున్నాను, హ్యాండ్కి వేసుకున్నాను. చున్నీ చెప్పాను కదండి, హాఫ్ మొక్క అయితే కట్ చేసుకున్నానని, దానికి అటు ఇటు కూడా ఆ రెడ్ కలర్ ఫ్లవర్స్ వేసానండి. ఫైనల్గా అయితే డ్రెస్ ఇలా ఉందండి. మీకు ప్యాంట్ అయితే లెగ్గిన్ అయితే ఇంకా కంఫర్ట్గా ఉంటుందండి. నా దగ్గర ఇప్పుడు స్ట్రైట్ కట్ ఉంది కాబట్టి నేను స్ట్రైట్ కట్ కేసి చూపించాను. లెగ్గిన్కి కూడా మనం వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అంటే కంఫర్ట్గా ఉంటుందండి అంతే. నా వీడియో కనుక నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్పండి మీకు యూజ్ అయింది అనిపిస్తే. ఈ టిప్ అయితే ఖచ్చితంగా అందరికీ యూజ్ అయినండి. ఎందుకనంటే ఎంతమంది ప్యాంట్లు పడేస్తారో ఈ టిప్ అయితే యూజ్ అయిద్దని నేను అనుకుంటున్నాను.